Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to federal Telangana. So ఓ పక్కన కుబేరా బజ్ అనేది నడుస్తూ ఉంది, ఇంకో పక్క అమీర్ ఖాన్ నటించినటువంటి taare zameen par sequel sitaare zameen par వచ్చింది. కానీ దాని గురించి మాత్రం ఎక్కువ ఎక్కడ కూడా అంత బజ్ కనిపించట్లేదు. 17 years back 2007లో ఒక హిస్టారికల్ ఫిలిం గా, ఇంకా చెప్పాలంటే అప్పట్లో ఒక రికార్డ్ సృష్టించిందని చెప్పొచ్చు. అమీర్ ఖాన్ అలాంటి రోల్ చూస్ చేసుకోవడం అనేది అమీర్ ఖాన్ ని ప్రేక్షకులు కూడా ఈ హీరో కొంత డిఫరెంట్ అని అనుకునేలా చేసింది. 3 ఇడియట్స్, దంగలు, అలాగే మొన్న వచ్చిన పీక్, ఇవన్నీ కూడా ఎమోషన్స్ పరంగా, ఎక్స్పెరిమెంటల్ పరంగా అమీర్ ఖాన్ బాలీవుడ్ లోనే కాదు మొత్తం ఇండియాలో ఒక యూనిక్ యాక్టర్ గా నిలబడ్డారు. కానీ అప్పటి నుంచి ఇప్పటికి 17 years తర్వాత, 18 years తర్వాత రీమేక్ చేసినప్పుడు ఎందుకు ఆ బజ్ కానీ ఆ సెన్సేషన్ కానీ, ఎందుకంటే ఒక పక్కన ధనుష్, నాగార్జున ఉన్న వాళ్ళతో సమాన స్థాయి, అంతే ఫాలోయింగ్, ఇంకా ఎక్కువ ఫాలోయింగ్ ఉన్న నటుడు అమీర్ ఖాన్, అందులో బాలీవుడ్ కి చెందిన నటుడు. అయినా సరే ఎందుకు మనకు ఆ పాపులర్ బజ్ కానీ ఆ సినిమా సౌండ్ కానీ ఎందుకు రీసౌండ్ వినిపించే స్థాయిలో వినిపించలేదు? నిజంగా ఈ sitaare zameen par ఒక సక్సెస్ఫుల్ మూవీయా, లేకపోతే ఏదైతే అమీర్ ఖాన్ ఒక ప్రయోగంగా చెప్పుకున్నాడో ఆ ప్రయోగం ఫెయిల్ అయిందా, లేకపోతే ఆ ప్రయోగాన్ని కొందరు ప్రేక్షకులైనా అట్లీస్ట్ ప్రయోగాలు ఇష్టపడే వాళ్ళైనా యాక్సెప్ట్ చేశారా? అసలు ఈ సినిమా విశేషాలు ఏంటి మనతో మాట్లాడడానికి ఉన్నారు సూర్యప్రకాష్ జోషిలా గారు. సూర్యప్రకాష్ జోషిలా గారు మూవీ క్రిటిక్, స్క్రిప్ట్ కన్సల్టెంట్ గా వర్క్ చేస్తూ ఉన్నారు. అలాగే హాలీవుడ్ సినిమాల గురించి ఎన్నో పుస్తకాలు రాశారు. సో నమస్తే సూర్యప్రకాష్ గారు, welcome to federal Telangana.
నమస్తే అండి. నమస్తే మేడం గారు, చెప్పండి.
సూర్యప్రకాష్ గారు, మీరు sitaare zameen par movie చూశారు కాబట్టి, సినిమాలు ఎంతో కాలంగా అబ్జర్వ్ చేస్తారు కాబట్టి, ఎందుకు అసలు అమీర్ ఖాన్ పేరుండి అమీర్ ఖాన్ స్క్రీన్ లో ఉండి కూడా ఆ బజ్ ఎందుకు రాలేదు?
ఆ,
కుబేరా గురించి మాట్లాడుకున్నంతగా ఈ సినిమా గురించి ఎందుకు మాట్లాడుకోవట్లేదు?
నిజ నిజానికి బజ్ అనేది ఎప్పుడు క్రియేట్ అవుతుందండి? అతను ఒక సక్సెస్ లో ఉన్నప్పుడు, ఒక సక్సెస్ఫుల్ గా ఉంటే అనుకుంటుంది. గత 5 ఏళ్లుగా ఆయన వరుస సినిమాలన్నీ ఫెయిల్యూర్ అవుతూ వస్తున్నాయండి. నిజానికి ఆయన సక్సెస్ లో ఉన్నప్పుడు తీస్తే కనుక ఖచ్చితంగా బజ్ క్రియేట్ ఉండేది. దాంతో వరుస ఫెయిల్యూర్స్ లో ఉన్నప్పుడు దీని పరిస్థితి ఏంటనేది దీని గురించి మాట్లాడుకునేంత తీరిక ఓపిక జనాలకు లేదండి. ఇప్పుడు ట్రెండ్ ఎలా ఉందంటే సోషల్ మీడియా కావచ్చు, లేకపోతే కనుక బయట జనాలు కావచ్చు, ఎవరైనా సరే సక్సెస్ లో ఉన్న వ్యక్తుల గురించి కానీ సక్సెస్ లో ఉన్న సినిమా గురించి కానీ మాట్లాడతారు. మొట్టమొదటి రోజు దానికి మంచి టాక్ వస్తే గనక దాని తర్వాత కంటిన్యూటీ అవుతుందండి. అదే కనుక అమీర్ ఖాన్ మీరు చెప్పినట్టుగా ఆ సినిమా వచ్చిన రోజు పరిస్థితి వేరండి. ఆయన ఆ రోజు మంచి ఫామ్ లో ఉన్నాడు. ఫామ్ లో ఉన్నప్పుడు కాబట్టి దానికి వెంటనే బజ్ క్రియేట్ అయింది, దాని గురించి మాట్లాడుకోవడం జరిగింది. రెండోది ఏంటంటే అన్నిటికన్నా ముఖ్యమైన విషయం, ఇది ఆ రోజుకి ఈ రోజుకి 20 ఏళ్ళు గ్యాప్. మీరు అన్నట్టుగా చాలా ఏళ్ళు గ్యాప్ అండి. మనుషులు మారిపోయారు, జనరేషన్స్ మారిపోయారు. అప్పుడు జనాలు ఇప్పుడు మళ్ళీ అదే సినిమాని చూసే పరిస్థితులు లేరు. అంటే మారిన జనాలు అభిరుచులు మారి అన్ని మారేయండి. ఇప్పుడు జనాలు ఆకట్టుకోవడం ఇంకా రకరకాల యాంగిల్స్ అవసరం అండి. కేవలం అమీర్ ఖాన్ నేను ఒక్కడే ఉన్నాను, నేను ఒక సినిమా చేశాను మానసిక వికలాంగుల మీద అంటే అదొక అద్భుతం అయితే తప్పించి, అంటే చాలా అద్భుతంగా ఉందంటే తప్పించి జనాలు చూడడానికి థియేటర్ గా రారండి. అప్పుడు దాకా బజ్ అయితే క్రియేట్ కాదండి.
అంటే బస్ క్రియేట్ అవ్వడానికి మీరు అన్నట్టు జనరేషన్ గ్యాప్ లేకపోతే అమీర్ ఖాన్ ఫామ్ లో ఉండకపోవడం కారణం అయితే, ఈ సినిమాకు తగ్గటువంటి ప్రమోషన్స్ కూడా జరగలేదు అనుకుంటున్నారా? అది కూడా ఒక ఆస్పెక్ట్ అయి ఉండొచ్చా? ప్రమోషన్స్ పరంగా చూస్తే కుబేరా కనిపించిన ప్రమోషన్ స్థాయి sitaare zameen par కి కనిపించలేదు, అది కూడా ఒక కారణం అనుకుంటారా? ఓన్లీ అమీర్ ఖాన్ ఫామ్ లో లేకపోవడం వల్లే కారణం అనుకుంటున్నారా?
అంటే నిజానికి అమెరికా మీరు ఇందాక అన్నారు, అమీర్ ఖాన్ మంచి ఒక పెద్ద సూపర్ స్టార్ అండి, అతను బాలీవుడ్ సూపర్ స్టార్, అది మనం కావాలని సత్యం. కాకపోతే అట్ the same time ఏంటంటే కుబేర్తో మనం పోలుస్తున్నాం కాబట్టి కుబేర్లో ఇక్కడ నాగార్జున ఉన్నాడు, at the same time Dhanush ఉన్నాడు. ఇది మన తెలుగు సినిమా, అంటే మన వైపు నుంచి బజ్ చూస్తే కనుక మన తెలుగు సినిమా ఇది. ఈ రెండిట్లు వీటితో పోలిస్తే ఖచ్చితంగా అమీర్ ఖాన్ సినిమాలు ఇప్పుడు మన తెలుగు వాడు ఎవడో పనిగట్టుకుని పట్టించుకోడండి. కానీ ఓవరాల్ గా ఇండియాలో చూసుకున్నప్పుడు కొంత బజ్ అయితే కనిపించింది, ఎలా ఉంటుంది ఆ సినిమా. నాలాంటి వాళ్ళు కొంతమంది అప్పుడు సినిమా చూసిన వాళ్ళు ఈ సినిమా ఎలా ఉంటుంది, ఎలా చూడబోయే, ఎలా ఉండబోతుంది అని చెప్పి కొంత ఆసక్తి అయితే కలిగిందండి. కుబేరాతో పోలిస్తే మాత్రం ఆ రేంజ్ బజ్ లేదు. ఆ ఇంకోటి ఏంటంటే ఇక్కడ నాగార్జున, ధనుష్, మన తెలుగు వాళ్ళు, ఇవన్నీ కూడా ప్లస్ పాయింట్లు అండి. అమీర్ ఖాన్ అనేది ఎంత లేదన్నా మనకి వేరే ఆస్పెక్ట్ లో వేరే సినిమా కింద లెక్క, మన తెలుగు సినిమా కాదు కదా ఇక్కడ బజ్ క్రియేట్ అవ్వడానికి. అదండి విషయం.
సూర్యప్రకాష్ గారు ఒకటి చెప్పండి, మంచి సినిమాల్లో కొన్ని టైమ్లెస్ కాన్సెప్ట్స్ ఉంటాయి. ఏ టైంలో తీసినా సరే కొంత కనెక్ట్ అయ్యేది ఏంటంటే ఎమోషనల్ సినిమా. అవే సినిమాలు హాలీవుడ్ లో తీసిన ఎమోషన్స్ తో కనెక్ట్ అవుతాయి.
అవునండి.
taare zameen par లో ఆ పిల్లాడికి ఉన్నటువంటి మానసిక సమస్య ఎంత ఈక్వల్ ఇంపార్టెన్స్, ఎమోషనల్ గా ఉండడం వల్లే కనెక్ట్ అయ్యారు చాలా మంది పేరెంట్స్ కానీ పిల్లలు కానీ.
అవునండి, అవునండి.
sitaare zameen par లో అట్లీస్ట్ ఆ హిట్ అయిందా ఫ్లాప్ అయిందా పక్కన పెడితే ఆ ఎమోషనల్ కనెక్షన్ అదే రేంజ్ లో ఉందా, ఏమైనా తగ్గింది అనుకుంటున్నారా?
నిజానికి అయితే కనుక ఆ స్థాయి ఎమోషన్ అయితే వర్కౌట్ కాలేదండి. అంటే టు బి ఫ్రాంక్ మాట్లాడుకోవాలంటే ఇది గొప్ప సినిమా అయితే కాదు, గొప్ప ఉద్దేశంతో తీసిన సినిమా. ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది గొప్ప సినిమా కాదు, గొప్ప ఉద్దేశంతో తీసిన సినిమా అని గుర్తుపెట్టుకోవాలి. రెండోది ఏంటంటే ఆ సినిమాకి ఈ సినిమాకి పోలిక ఏంటంటే మానసిక వికలాంగులు, లేకపోతే కనుక కొంచెం ఇబ్బందులు, మానసికంగా ఇబ్బంది పడేవాళ్ళు, వాళ్ళ మీద తీసిన సినిమా. అలాగే ఆయన సీక్వెల్ అన్నాడు. నిజానికి ఆ కథ వేరు, ఈ కథ వేరు, ఇది ఒక స్పానిష్ సినిమా రీమేక్, రెండు కథలు వేరు వేరు. ఈ యాంగిల్ అంత ఎమోషన్. ఇంకోటి కూడా ఏంటంటే అప్పుడు ఎమోషన్ ఇప్పుడు వర్కౌట్ కాలేదండి. ఆ సినిమాలో ఉన్నటువంటి ఎమోషన్ కానీ ఇంకోటి కానీ చిన్న పిల్లవాడికి కనెక్ట్ అయినట్టుగా ఇక్కడ పెద్దవాళ్ళు అంతమందికి మనం వాళ్ళు ఆ పెద్దవాళ్ళు కనెక్ట్ అవడం అనేది అంటే మామూలు మనకు సైకాలజీ కూడా మన పిల్లలకు కనెక్ట్ అయినట్టుగా పెద్దవాళ్ళకి అంత త్వరగా కనెక్ట్ అవ్వమండి. కాబట్టి అక్కడ అమీర్ ఖాన్ ఒక్కడు, పిల్లోడు ఒక్కడు ఇద్దరు సూపర్ స్టార్ల కింద లెక్క. ఇక్కడ అమీర్ ఖాన్ ఒక్కడే అయిపోయాడండి. ఇంకోటి ఏంటంటే ఫేడ్ అవుట్ అయిపోయి, ఇప్పుడు మనం ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా ఫేడ్ అవుట్ అయిపోయిన అమీర్ ఖాన్ ఉన్నారు ఇక్కడ. అదొక కొంత కారణం అండి బజ్ క్రియేట్ కాకపోవడానికి కానీ, లేకపోతే క్రేజ్ రాకపోవడం కానీ. అలాగే ఎమోషన్ ఆస్పెక్ట్ లో కూడా చిన్న పిల్లవాడు, ఒక చిన్న పిల్లవాడు ఇబ్బంది పడుతున్నాడు, లేకపోతే ఇంకోటి అంటే మన ఇంట్లో ఉన్న పిల్లలు, లేకపోతే మన పక్కింట్లో పిల్లలు, తెలిసిన వాళ్ళ పిల్లలు అనగా వాళ్ళందరూ గుర్తొస్తారండి. కానీ ఇప్పుడు ఉన్న వీళ్ళ మానసిక వికలాంగులు నిజంగా సొసైటీలో వీళ్ళు ఉన్నారు, నిజంగా చాలా ప్రాముఖ్యమైన అంశమే. కానీ మనం కనెక్టివిటీ కొంత తక్కువ ఉంటుంది, దాంతో పోలిస్తే 50% చాలా తక్కువ ఉంటుందండి కనెక్టివిటీ. ఎంతో అద్భుతం జరుగుతుంది తప్పించి కనెక్టివిటీ జరగదండి. అదే చెప్పండి.
సూర్యప్రకాష్ ఇప్పుడు చెప్పండి, మీరు emotional frame work in cinema గురించి మాట్లాడుతున్నారు కాబట్టి
అవునండి.
ఎమోషన్స్ అన్నవి యూనివర్సల్ అయినప్పుడు ఒక ఎమోషన్స్ ని పర్టికులర్ గా ఆడియన్స్ కి కనెక్ట్ అయ్యే ఎమోషన్స్ ని ఎలా ఉంటే ఇప్పటికీ కూడా అది ఒక ఏజ్లెస్ కాన్సెప్ట్ గా ఉండిపోతుంది. ఏ సినిమా అయినా సరే ఎమోషన్స్ ని పోర్ట్రే చేయడంలో ఆడియన్స్ తో కనెక్ట్ చేయాలంటే హీరో గానీ డైరెక్టర్ గానీ అసలు ముఖ్యంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
నిజానికి అయితే ఫస్ట్ మోస పద్ధతులు ఉండకూడదండి. అంటే క్లిచెస్ ఉంటారు కదా మనం, అవి ఉండకూడదు. ఇప్పుడు ఇదే సినిమాలో ఏం జరిగింది, డిజేబిలిటీ కానీ, మోటివేషన్ కానీ, టీచర్ స్టూడెంట్ కాన్సెప్ట్ బాండింగ్ కానీ, ఇవన్నీ కూడా మనం చాలా సినిమాలో చూసినవే. కాబట్టి ఎప్పుడైతే వచ్చాయో మన కనెక్టివిటీ తగ్గిపోతుందండి. అంటే ఆల్రెడీ చూసిన దాన్ని మళ్ళీ చూడడం అనేది మనకు స్టీరియో టైప్ లా కనిపిస్తుంది. ఇప్పుడు ఇలాంటి సినిమాలకు కానీ ఏ సినిమా కానీ స్టీరియో టైప్ తక్కువ ఉంటే అది ఎక్కువ కనెక్టివిటీ ఉంటుంది, అంటే కొత్తదనం ఉంటుంది. అలాగే ఇన్స్పిరేషన్ కి అడాప్షన్ కి ఈ రెండు కూడా నిజానికి ఇక్కడ పాయింట్ ఎక్కడ వచ్చిందంటే, ఒక ఇన్స్పిరేషన్ అవడం అంటే మనిషి ఒక ఆ సినిమా నుంచి మనం ఎంతో కొంత ఇన్స్పైర్ అవ్వాలి, ఒక ఇన్స్పిరేషన్ గా ఉండాలి అనిపిస్తే కనుక ఖచ్చితంగా మన ఇంట్లో కూడా ఇలాంటి పిల్లలు ఉన్నారు, మనకు తెలిసిన వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా ఈ సినిమా చూసి ఇన్స్పైర్ అవ్వాలి అనిపించింది అనుకోండి, ఖచ్చితంగా సినిమా సక్సెస్ అవుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే మనం ఈ సినిమాకి వచ్చి ఆ సినిమాకి ఈ సినిమాకి పోలిక తెస్తే కనుక ఆ సినిమాలో ఉన్నది ఏంటంటే పిల్లవాడు చాలా కుటుంబాల్లో అలాంటి మానసిక వికలాంగులైన పిల్లలు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఆ కనెక్టివిటీ ఎమోషనల్ గా కనెక్టివిటీ చాలా మంది చేసుకోగలిగారండి, అది ఇన్స్పైర్ చేయగలిగింది. ఇక్కడ ఏంటంటే మానసిక వికలాంగులు చాలా మంది ఉన్న ఇళ్లలో వాళ్ళని అంత మనం ఇన్స్పైర్ చేసుకుని ఉండే అంత కథ కాదండి ఇది. కాకపోతే మంచి సినిమా. నేను ఇందాక అన్నట్టుగా ఏంటంటే గొప్ప ఉద్దేశంతో వచ్చింది. వాళ్ళని కూడా వాళ్ళు మనుషులే, వాళ్ళకి ఆలోచనలు ఉంటాయి, వాళ్ళకి అన్ని ఉంటాయి, వాళ్ళు మనతో సమానంగా చూడాలని చెప్పి గొప్ప ఉద్దేశంతో వచ్చింది సినిమా. కాబట్టి మనం ఖచ్చితంగా ఇలాంటి ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలని చెప్పి మనం ఆదరించడమేనండి ఇందులో, అంత మించి వేరే అంశం ఏం లేదు.
ఇంకొకటి, గొప్ప ఉద్దేశం ఉన్న సినిమాలో ఇదనే కాదు ఏదైనా సరే ఒక మంచి ఉద్దేశం, ఒక ఎక్స్పెరిమెంట్ అయినప్పుడు దానిలో కమర్షియల్ ఎలిమెంట్స్ ఏ మేరకు ఉండాలి, అంటే న్యాచురల్ గా కనిపించాలి, at the same time attract చేసే కమర్షియల్ ఎలిమెంట్స్ కాంబినేషన్ ఉండాలంటే ఎలా చేయొచ్చు?
అంటే కమర్షియల్ మీరు అన్నది సినిమా గురించి మాట్లాడుతున్నారు, నిజానికి సినిమా స్క్రీన్ ప్లే కి సంబంధించిన విషయాలు అవన్నీ, నేను డెప్త్ విషయాలు అవన్నీ రూటెడ్ విషయాలు అనమాట అవన్నీ. ఇప్పుడు దీంట్లో ఉందండి బాస్కెట్ బాల్ నేపథ్యం తీసుకున్నారు. బాస్కెట్ బాల్ ని అడ్డం పెట్టి, అంటే ఓ స్పోర్ట్స్ డ్రామాని అడ్డం పెట్టి ఓ మనిషిలో అంటే ఒక కోచ్ వాళ్ళు వచ్చే పరిణితి, అట్ the same time ఇలాంటి మానసిక వికలాంగులు వాళ్ళని కూడా మన జాగ్రత్తగా రెండు నిమిషాలు చెప్పడానికి ప్రయత్నం చేశారండి. ఇక్కడ కమర్షియల్ ఎలిమెంట్ ఏదైనా ఉందంటే స్పోర్ట్స్ డ్రామానే దాన్ని. కాకపోతే బాస్కెట్ ఇది స్పానిష్ సినిమా రీమేక్, కిందకి నేను చెప్పుకున్నట్టుగాను చాంపియన్స్ అనే సినిమా 2018లో వచ్చింది. బాస్కెట్ బాల్ అనేది మనకి ఇక్కడ అంత పాపులారిటీ కాదు, అంటే మనకి ఇక్కడ అంత కమర్షియల్ ఎలిమెంట్ కాదు. ఒక క్రికెట్ కానీ కబడ్డీ కానీ వీటితో పోలిస్తే గనక ఇదంతా కమర్షియల్ ఎలిమెంట్ కాదు. ఆ కమర్షియల్ ఎలిమెంట్ ఉంటే కనుక ఖచ్చితంగా మీరు అన్నట్టుగా అది న్యాచురాలిటీ, సహజత్వం ఉండాలి. At the same time commerciality ఉన్న సినిమాలు ఎప్పుడు వర్కౌట్ అవుతాయండి. వాళ్ళు లగాన్ ఇవన్నిటిని వర్కౌట్ అవడానికి, అమెరికా గతంలో తీసిన సినిమాలు వర్కౌట్ అవడానికి కారణం కూడా దాంట్లో కమర్షియాలిటీ ఎక్కువగా ఉండటం, కలిసిపోయి ఉండటం. అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే దంగల్ కానీ వాటిలో ఒక అద్భుతమైన డ్రామా కూడా ఉంటుంది. అట్ the same time అంటే స్పోర్ట్స్ డ్రామా ఉంటుంది, అట్ the same time అదే ఈ ఇన్స్పైర్ అయ్యే అంశాలు కూడా ఉంటాయండి. ఇక్కడికి వచ్చేప్పుడు కేవలం ఇన్స్పైర్ అయ్యే అంశాలే ఉన్నాయి, కమర్షియల్ ఎలిమెంట్స్ చాలా తక్కువ ఉన్నాయి. అందు గురించి వాళ్ళ దీనికి ఈ సినిమా బజ్ రాకపోవడానికి మెయిన్ కారణం, లేకపోతే ఇంకా సినిమా రిలీజ్ అయినా దాని గురించి అందరూ పెద్దగా మాట్లాడుకోకపోవడానికి కారణం ఏంటంటే మీరు అన్నట్టే కరెక్ట్ పాయింట్ పట్టుకున్నారు. ఏంటంటే కమర్షియల్ ఎలిమెంట్స్ దీంట్లో చాలా తక్కువ, అంటే చాలా చాలా నార్మల్ గా ఉంది, అసలు ఏం పెద్దగా లేవండి.
కమర్షియల్ ఎలిమెంట్స్ తగ్గిపోయాయని తేల్చేశారు మీరు మొత్తానికి పూర్తిగా. ఇంకొకటి
లేవండి. మనం తెలిసిన అంటే అమెరికానే పాపం కమర్షియల్ ఎలిమెంట్ పెట్టుకోలేదు మీరు ఉంటున్నాయి.
సూర్యప్రకాష్ గారు, నిన్నటి నుంచి కుబేరా విషయం ఒక రిలేటివ్ కంపారిజన్ కాబట్టి చూద్దాము. కుబేరా సినిమాని కొంత ధనుష్ ఉన్నాడు, కొంత నాగార్జున ఉన్నాడు కాబట్టి లాగింగ్ సినిమా ఫస్ట్ హాఫ్ బాగుంది, ఇప్పుడు కొంచెం పర్వాలేదు బాగాలేదని రాస్తారు. కానీ నిన్న మొత్తం కానీ ఫస్ట్ డే ఎవరు కూడా డిసప్పాయింట్ చేయకూడదని చెప్పి అందరూ బాగుందనే రాశారు. అంటే అది బాగుందా బాగాలేదని సెకండ్ విషయం. మీరు అన్నట్టు మంచి ఉద్దేశంతో తీసినట్టు ఇది కూడా గొప్ప సినిమా, శేఖర్ కమ్ముల మీద మనకి మంచి సినిమాలు తీస్తారని ఇంప్రెషన్ ఉంది కాబట్టి ఈ సినిమాలో కూడా మనం ఎక్కడో మంచి చూడడానికి ప్రయత్నిస్తాం.
అవునండి, అవునండి,
ఆడియన్స్ కి ఆ పర్స్పెక్టివ్ తెలియకుండా డైరెక్టర్ ఇస్తాడు.
అంతే కదండి.
అలాగే అమీర్ ఖాన్ కూడా ఇచ్చినప్పుడు అమీర్ ఖాన్ మీద ఎందుకు ఆ మొహమాటం గానీ అభిమానం గానీ పనిచేయలేదు అనుకుంటున్నారు?
అవునండి.
ఓవరాల్ ఇండియాలో చూసుకుందాం, శేఖర్ కమ్ములాకి వర్కౌట్ అయినటువంటి అట్లీస్ట్ ఆ ఫీల్ గుడ్ ఎమోషన్ ఎందుకు అమీర్ ఖాన్ కి వర్కౌట్ అవ్వలేదు?
ఏమో ఏమంటే అమెరికానికి ఇప్పుడు మీరు కుబేరాకి మన తెలుగులో రివ్యూలు వచ్చినట్టుగా బాలీవుడ్ లోను అమెరికాకి మంచి రివ్యూలు వచ్చాయండి. నేను ఫ్లాప్ రివ్యూలు ఎవరు ఇవ్వలేదు. పాపం వాళ్ళు అక్కడ మొహమాట పడి బాగా రాశారు, నాతో సైతం.
బస్ ఇంతమంది మాట ఎక్కడ కూడా ఈవెన్ బాలీవుడ్ రివ్యూస్ లో కూడా చూసినప్పుడు కుబేరాకు నన్ను రివ్యూలు నాకు కనిపించలేదు. అంటే శేఖర్ కమ్ముల కూడా ఫ్రీక్వెంట్ గా సినిమాలు తీయడు కదా, అప్పుడప్పుడు తీసి నాగ చైతన్య చెప్పింది ఒక గోదావరి తప్పిస్తే క్రిటిక్స్ ఎవరో ఆయన గొప్ప సినిమాలు తీశారని ఒప్పుకోరు.
అవునండి, అవునండి, అవునండి,
కానీ ఆ ఫీల్ గుడ్ ఎలిమెంట్ లో ఆయన కొంచెం గుర్తుపెట్టేసుకున్నారు ఆడియన్స్.
అవును,
కానీ అమీర్ ఖాన్ ఇంకా పెద్ద స్టార్ కదా. నేను రిలేటివ్ కంపారిజన్ ఎలా చేస్తానంటే శేఖర్ కమ్ముల కన్నా అమీర్ ఖాన్ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పెద్ద స్టార్.
అవును,
ఆ ఎడ్జ్ అనేది ఇద్దరికి ఈక్వల్ గా వచ్చింది, ఇంకా ఎక్కువ స్థాయిలో ఉండాలి కదా.
అవునండి.
ఎక్కడ మిస్ అయ్యారు, ఎక్కడ సైకాలజీలో ఏ ఫ్లా, ఎక్కడ అసలు ఈ మిస్సింగ్ ని మనం ఎలా చూడొచ్చు?
ఇంకోటంటే ఇప్పుడు కుబేరా మనం శేఖర్ కమ్ముల సినిమా అని మనం అంటున్నాం, ఫీల్ గుడ్ సినిమా అని. కానీ అది పక్క కమర్షియల్ సినిమా కింద దాన్ని ఆయన ప్రొజెక్ట్ చేసుకుంటూ వచ్చారు. అంటే ఏంటి, ఒక నాగార్జున ఒక CBI officer at the same time భిక్షగాడిగా ధనుష్ చేస్తున్నాడు. ఇలా ఒక విభిన్నమైన అంశాలు, ఏదో ఒక పెద్ద కాన్స్పిరసీ అందులోను ఏదో కుట్ర ఒకటి ఉన్న కాన్సెప్ట్లు ఇవన్నీ ఉన్నాయని. దీంట్లో కథ అందరికీ తెలిసిన కథ. అమెరికన్ సినిమా దగ్గరికి వచ్చి అంటే అమెరికన్ అనేవాడు బాస్కెట్ బాల్ కోచ్, కొంతమంది మానసిక వికలాంగులు కదా. దీంట్లో ప్రత్యేకంగా పరిగెత్తుకెళ్ళి చూసేంత ఎలిమెంట్ ఏముంటుంది, మాట్లాడుకునేందుకు ఏముంటుందంటే ఓ ఫీల్ గుడ్ సినిమా.
అతను కొంతమంది వాళ్ళు మానసిక వికలాంగులు కూడా, వాళ్ళకి ఎమోషన్స్ ఇవన్నీ ఉంటాయి, వాళ్ళు మనతో పాటు సమానమని చెప్పడం చేసిన ఒక సినిమా అది. ఆ సినిమాని ఈ సినిమాతో నిజాన్ని పోల్చడానికి లేదు. కమర్షియల్ ఎలిమెంట్స్ తో ఉన్న సినిమా, దీంట్లో మర్డర్స్ ఉంటాయి, క్రైమ్ ఉంది, క్రైమ్ డ్రామా అండి ఇది, అది ఎమోషనల్ డ్రామా. ఈ రెండింటికి అసలు పోల్చడానికి లేదండి. ఒకే రోజు రిలీజ్ అయ్యాయి, ఇద్దరు ఫీల్ గుడ్ సినిమాలు తీసే వాళ్ళే అని చెప్పి మాట్లాడుకోవడం తప్పిస్తే కనుక ఒక క్రైమ్ డ్రామాకైనా ఒక ఎమోషనల్ మూవీకి మనం పోలిక తేకూడదండి.
ఓవరాల్ గా చెప్పాలంటే సూర్యప్రకాష్ గారు, శేఖర్ కమ్ముల గారు ఆయన బ్యాక్ డ్రాప్ లో ఉండి చాలా కమర్షియల్ ఎలిమెంట్. ధనుష్ ని పెట్టడమే ఒక పెద్ద కమర్షియల్ ఎలిమెంట్.
అవునండి, అంతే కదండి.
ధనుష్ ని, నాగార్జున, రష్మిక, సో వీళ్ళందరి
మెయిన్ అన్నిటికన్నా క్రైమ్ ఎలిమెంట్ అండి. క్రైమ్ ఎలిమెంట్ తీసుకున్నాడు, అదే కమర్షియల్ ఎలిమెంట్ కదండి.
క్రైమ్
తుపాకీ పెట్టుకునే మీ పోస్టర్ మీద కానీ కనపడితే దానికి వచ్చే జనం వేరుగా ఉంటారు. ఒక పిచ్చి, ఒక మానసిక వికలాంగ పోస్టర్ మీద వేసి వెనకాల ఒక సూపర్ స్టార్ కూర్చుంటేప్పుడు దానికి వచ్చే జనాలు వేరేగా ఉంటారు. సర్లే ఓటీటీలో చూసుకుందాం అనుకుంటారండి.
వేరే కదా. సో మనతో ఇక్కడ కనెక్ట్ అయ్యే ఎలిమెంట్స్ అన్నది క్రైమ్ కొంచెం థ్రిల్ ఇస్తుంది, అడ్రినలిన్ రష్ ఉంటుంది కాబట్టి అది కుబేరాకి వర్కౌట్ అయింది.
ఖచ్చితంగా అండి.
దీంట్లో అడ్రినలిన్ రష్ లేదు, ఏదో ఒక ఆర్ట్, ఒక క్లాస్.
అవునండి, లేదండి, అంతేనండి.
సూర్యప్రకాష్ గారు ఇంకొకటి చెప్పండి, సినిమాలు ఇన్ని చూస్తున్నారు కాబట్టి ఇట్లా ఇన్స్టెంట్ అడ్రినలిన్ రష్ ఇచ్చే సినిమాలు, ఎక్సైట్ చేసే సినిమాలు చూస్తున్నప్పుడు ఏదో జరిగిపోతుంది జరిగిపోతుంది అనే సినిమాలకి ఒక ప్రయోగంగా ఏదో సమాజంలో మార్పు తీసుకోవాలి, ఎడ్యుకేట్ చేయాలి, ఇన్ఫర్మేటివ్ చేసే సినిమాలకి వచ్చే కమర్షియల్ మార్కెట్ డెఫినెట్ గా డిఫరెంట్ గా ఉంటుంది. ఎప్పుడు కూడా వీడికి ఎక్కువ డబ్బులు వస్తాయి, వీడికి తక్కువ డబ్బులు వస్తాయి అంటే తెలిసిన విషయమే.
అవును, అవునండి.
కానీ ఒక 10 ఏళ్ళు అయిపోయినాక, 20 ఏళ్ళు అయిపోయిన తర్వాత ఈ రెండు సినిమాల్లో వేటిని మనం క్లాసిక్ గాను గొప్ప సినిమాగానే చెప్పుకుంటాం?
రైటేనండి. ఇప్పుడు డబ్బులు వచ్చిన సినిమానే గొప్ప సినిమా కమర్షియల్ యాంగిల్లో ఆలోచిస్తే కనుక. ఎందుకంటే ప్రొడ్యూసర్ బతకాలి, ప్రొడ్యూసర్ బతికిన సినిమానే ఎవరైనా చెప్పినా ఇంకో 10 ఏళ్ల తర్వాత ఒక సినిమా వచ్చింది, పాపం ఆ సినిమాతో అతను డబ్బులన్నీ పోగొట్టుకున్నాడు, కానీ చాలా గొప్ప సినిమా అని చెప్పుకుంటే ఫలితం ఏంటంటే పాపం ఆ ప్రొడ్యూసర్ నెక్స్ట్ సినిమా చేయడు, ఆ డైరెక్టర్ నెక్స్ట్ సినిమా రాదు, ఆ హీరోకి నెక్స్ట్ సినిమా రాను, పెద్ద ఉపయోగం ఉందండి. అంటే కమర్షియల్ యాంగిల్లో మాట్లాడుకుంటే కనుక. ఇంకోటి అండి, ప్రేక్షకులు కూడా అలాగే చూస్తారు. మీకు తర్వాత 10 ఏళ్ల తర్వాత ఒక సినిమాని బాగుందని అనొచ్చేమో కానీ దానికి ఇమీడియట్ గా వాడిని బతికి ఆ సినిమాని బతికించే సోర్స్ లేనప్పుడు పెద్ద ఉపయోగం ఉందండి. ఆ రోజే చంపేసినట్టు దాన్ని. అంటే ప్రేక్షకులు ఏది కోరుకుంటున్నారో ఆ సినిమానే సక్సెస్ అంటా నేను. కాబట్టి ఈ రోజున ఫీల్ గుడ్ సినిమాల కన్నా ఇంకోటి ఏంటంటే అన్నిటికన్నా ఫస్ట్ పాయింట్ అండి, 20 ఏళ్లలో పెద్ద 20 ఏళ్ళు కాదండి, గత 2-3 ఏళ్లలో వచ్చిన మార్పు, 5 ఏళ్ళగా వచ్చిన మార్పు, కరోనా తర్వాత వచ్చిన మార్పు మన అందరికీ తెలిసి ఏంటంటే ఓటీటీ వచ్చేసింది. ఇప్పుడు ప్రతి సినిమా అనేది ఓటీటీలో చూడాల్సిన సినిమానా లేకపోతే పెద్ద తెర మీద వెళ్ళాలి చూడాల్సిన సినిమానా రెండు వస్తున్నాయండి. మన పోస్టర్ చూడగానే, ట్రైలర్ చూడగానే ఇది ఓటీటీకి వెళ్ళి చూడాల్సిన సినిమానా లేకపోతే పెద్ద తెర మీదకి వెళ్ళాల్సిన చూడాల్సిన సినిమానా అని చెప్పి ప్రేక్షకుడు డిసైడ్ అయిపోతున్నాడు. అసలు ఇంకో రకం కూడా ఉంది ఏంటంటే అసలు ఈ సినిమా చూడాలా అక్కర్లేదా, మొత్తం 3 యాంగిల్స్ ఉన్నాయండి.
ఓకే.
ఇది ట్రైలర్ చూడగానే ఈ సినిమా చూడాలా అక్కర్లేదా, లేకపోతే ఓటీటీకి వెళ్ళి చూడాలా, లేకపోతే పెద్ద తెరకు మనం 250 రూపాయలు ఖర్చు పెట్టి చూడాలా అని. ఇక్కడ కుబేరా సినిమా ఏంటి, ఒక క్రైమ్ ఎలిమెంట్ ఉంది, ధనుష్ ఉన్నాడు, శేఖర్ కమ్ముల ఉన్నాడు, అన్నిటికన్నా నాగార్జున స్టైలిష్ కనపడుతుంది. వీటన్నిటితోటి ఫస్ట్ థియేటర్ వెళ్ళి చూడాలన్నా నిజంగా హౌస్ఫుల్స్ అయిందండి.
ఇక్కడ అమీర్ ఖాన్ దగ్గరకు వచ్చేప్పుడు అమీర్ ఖాన్ తప్పిస్తే అక్కడ అందులో ఇంకోటి ఏమీ లేదండి. మనం అనుకున్న ఎమోషన్ థియేటర్కి వెళ్ళి చూసినప్పుడు కదా. ఇప్పుడు ఏంటంటే మారిపోయిన పరిస్థితుల్లో అవి ఓటీటీ సినిమాలకి అయిపోయింది. అవన్నీ చిన్న సినిమా అంటే ఏంటి, పెద్ద సూపర్ స్టార్ ఉన్నా కూడా అదొక చిన్న సినిమా. మనం గమనించాల్సింది ఏంటంటే మనకి ఈ సినిమా చాలా చిన్న సినిమా కనపడుతుందండి అమెరికన్ సినిమా. అదే మనకి అక్కడ ఆ సినిమాకి వచ్చేప్పుడు ఒక పెద్ద సినిమా కనపడుతుంది. చిన్న సినిమా నాతోనే అన్నారు నా స్నేహితులు, ఇది ఓటీటీలో చూడొచ్చు కదా, ఎందుకంటే మీరు ఆవేశపడితే థియేటర్కి వెళ్ళి చూసారు, మీరు రివ్యూ హాస్పిటల్ కాబట్టి వెళ్ళారు కానీ లేకపోతే అవసరం ఉందన్నారు. అంటే జనాల మైండ్ సెట్ అంత మారిపోయింది. మనం గమనించాల్సింది ఏంటంటే అమీర్ ఖాన్ గమనించాడో లేదో తెలియదు కానీ ఆయన ఓటీటీకి ఇవ్వని సినిమా అని చెప్పి ఆయన చెప్పాడు, కానీ ఆయన ఓటీటీలోనే చూడాల్సిన సినిమా అని జనాలు అంటున్నారు. అదే ఆయన తెలుసుకోవాలి ఫస్ట్.
ఓకే.
అది ఆ తేడా ఉందండి. ఎంత గొప్ప సినిమా తీయండి, ఎంత గొప్ప ఉద్దేశంతో తీయనే ఉంది. ఆ థియేటర్ సినిమానా ఓటీటీ సినిమానా? ఓటీటీలో చూడాల్సిన సినిమాలు వాడు అనుకున్నాడా ప్రేక్షకుడు? మీకు పొరపాటున థియేటర్కి వాళ్ళు రావట్లేదండి, రూపాయి ఖర్చు పెట్టట్లేదు, అది నిజం.
ఇంకొకటి ప్రకాష్ గారు, ఇప్పుడంతా కూడా మీరు జనరల్ ఆడియన్స్ పర్స్పెక్టివ్ లో మాట్లాడారు ఇవన్నిటికి. ఇక ఒక క్రిటిక్ గా ఈ సినిమా స్క్రీన్ ప్లే గ్రిప్పింగ్ గా ఉందా, ఎంగేజింగ్ గా ఉందా, స్టోరీ ఫ్లో ఒక క్రిటిక్ గా చెప్పండి.
అవునండి.
ఓకే, ఆడియన్స్ పర్స్పెక్టివ్ అసలు కాన్సెప్ట్ నచ్చడంతో ఒక సెకండరీ, మీకు ఎలా అనిపించింది స్టోరీ ఫ్లో, కనెక్షన్ ఎలిమెంట్స్?
ఫస్ట్ ఏంటంటే నిజానికి నేను ఇలాంటి సినిమాని సపోర్ట్ చేస్తానండి ఫస్ట్. ఎందుకంటే ఎప్పుడో ఎవరో దాన్ని తీరు, ఎందుకంటే ఈ డబ్బులు ఖర్చు పెట్టి ఎవరో ఒక మానసిక వికలాంగుల మీద సినిమా తీద్దామని ఎవరు రారు. అందు గురించి అమీర్ ఖాన్కి హ్యాట్సాప్ చెప్పాల్సిందే. ఆ విషయంలో మనం తిరుగులేదండి. అందుకని మెచ్చుకున్నా ఫస్ట్. ఎందుకు నా సినిమా నేను చూశానంటే మనం ఎంకరేజ్ చేయకపోతే రేపు పొద్దున మంచి సినిమానే చచ్చిపోతుంది. అంటే కమర్షియల్ సినిమాలే ఎంతసేపు ఉంటాయి థియేటర్ లేక, థియేటర్లో అవ్వచ్చు ఓటీటీలో కావచ్చు, తీసేవాడు ఉండడు. ఒక అమీర్ ఖాన్ లాంటి సూపర్ స్టార్ ఇంకో రెండు సినిమాలు తీస్తాడు ఇలాంటి పోనీ, తర్వాత ఏమనుకుంటాడు ఎవడో చూడట్లేదు నాకు ఎందుకని చెప్పి అతను తీయటం తగ్గించేస్తాడు. కాకపోతే అట్ the same time ఏంటంటే స్క్రీన్ ప్లే పరంగా దీంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఫస్ట్ ప్రాబ్లం నాకు ఏం కనపడింది అంటే ప్రిడిక్టబిలిటీ అండి. సినిమాలు ఏంటంటే అంటే ప్రిడిక్టబుల్ ప్లాట్ అంటే తెలిసిపోతుంది సినిమాలో నెక్స్ట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఎందుకంటే ఇన్ని సినిమాలు చూస్తున్నాము, ఓహో ఇతను వచ్చాడు బాస్కెట్ బాల్ వచ్చాడు, వీటిలో మార్పు వస్తుంది, వీళ్ళందరినీ చూసని చెప్పి ఫస్ట్ బెంచ్ లో కూర్చున్న వాడి దగ్గర నుంచి లాస్ట్ కుర్చీలో కూర్చున్న వాడి దాకా అందరికీ తెలిసిపోతుంది. ప్రిడిక్టబుల్ ప్లాట్ ఇది, ఈ పెద్ద మైనస్ ఈ సినిమాకి. అంటే ఈ కథ అలా డిమాండ్ చేయొచ్చేమో కానీ అది ప్రిడిక్టబుల్ ప్లాట్. రెండోది ఏంటంటే ఇది మనకి స్పానిష్ సినిమా ఛాంపియన్స్ అనే సినిమా నుంచి ఇన్స్పిరేషన్ వాళ్ళు కాపీ రైట్స్ కొనుక్కుని అడాప్ట్ చేశారండి మనకి హిందీకి, చాలా అద్భుతంగా అడాప్ట్ చేశారు అది. కానీ దాదాపు అమీర్ ఖాన్ సినిమా చేస్తున్నారు కానీ దాదాపు అందరూ ఓటీటీలో సినిమా ఉంది కదా, ఛాంపియన్స్ సినిమాని అందరూ ఒరిజినల్ లో చూసేస్తారు కదా, చూసేశారు, చాలా మంది చూసేస్తారు. ఫస్ట్ థింగ్ అంటే ఇలాంటి సినిమా చూద్దాం అనుకున్న వాళ్ళందరూ ఆ సినిమా చూసేస్తారు, అది పెద్ద మైనస్ రెండోది. ఎందుకంటే దానికి దీనికి పోలిక వస్తుంది. మూడోది ఏంటంటే బాస్కెట్ బాల్ అనేది మనకి కనెక్టివిటీ చాలా తక్కువ అండి మనకి. ఫోర్త్ పాయింట్ అంటే స్క్రీన్ ప్లే పరంగా మనకి బాస్కెట్ బాల్ ఇంకోటి ఏంటంటే బాస్కెట్ బాల్ పెట్టారు, పోనీ కనెక్టివిటీ ప్రతిదీ అవ్వాలి లేదు, స్పోర్ట్ డ్రామా గురించి పెట్టారు అంటే దాంట్లో ఎక్సైట్మెంట్ లేదండి ఆ మ్యాచ్ సీక్వెన్స్ లో కానీ వాటిలో కానీ. వీళ్ళు ఎంతసేపు గెలుస్తూ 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 పోతుంటారు, గెలుస్తూ గెలుస్తూ పోయే ఆటల మీద ఎవరికి ఉంటుంది, మనం ఎందుకు కనెక్ట్ అవుతాం అవ్వం. సెకండ్ హాఫ్ అంతా కూడా ఇబ్బంది వచ్చేసింది. ఏంటంటే అంటే వాడు గెలుస్తూ గెలుస్తూ పోతూ ఉంటారు బాస్కెట్ బాల్ లో వాళ్ళందరూ కూడా.
వాళ్ళు ఒరిజినల్ అలాగా ఉంది కాబట్టి ఈయన పెట్టేశారు. అన్నిటికన్నా మెయిన్ పెద్ద ప్రాబ్లం ఏంటంటే అమీర్ ఖాన్ ఎఫెక్ట్ అండి. ఈ సినిమాలో అమీర్ ఖాన్ ఎఫెక్ట్ అనేది లేదు. అంటే మనం అమీర్ ఖాన్ సినిమా అంటే ఓ రకంగా ఎక్స్పెక్టేషన్స్ ఈ స్థాయిలో ఉంటాయి మనం.
ట్రూ.
అదే 20 ఏళ్ల క్రితం అమీర్ ఖాన్ చేసినప్పుడు ఆ ఎక్స్పెక్టేషన్ ఆ రోజు తగినట్టుగా ఉంటాయి. 20 ఏళ్ళ ఆయన మీద ఇంకా ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి కదా. అంటే ఆయన ఎవరెస్ట్ ఎక్కేసాడు, ఇప్పుడు దిగుతున్నాడు ఆయన. నిజానికి అమీర్ ఖాన్ పరిస్థితి ఏంటంటే ఎవరెస్ట్ ఎక్కేసి దిగుతున్నాడు. ఇప్పుడు ఆయన స్థాయిలో ఎక్స్పెక్టేషన్ సినిమాలో కనపట్టలేదు అన్నిటికన్నా. ఇంకోటి ఏంటంటే ఇందాక చెప్పుకున్నట్టుగా ఏంటంటే మనకి మోటివేషన్, టీచర్ స్టూడెంట్ బాండింగ్ ఇలాంటివన్నీ చాలా సినిమాలు వచ్చేసి మన స్టీరియో టైప్ అనిపించేసిందండి. అంటే అదే ప్రెడిక్టబిలిటీ కారణం. ఈ మోస పద్ధతులు అనేది కొంచెం బ్రేక్ చేస్తుంటే బాగుండేది. ఇవన్నీ కూడా స్క్రీన్ ప్లే పరంగా అంటే విమర్శనాత్మకంగా చూస్తే ఇవన్నీ ఇబ్బందులు. ఇవన్నిటిని ఓవర్కమ్ చేసేది ఏంటంటే మంచి ఎమోషన్స్ తోటి అతను ఫీల్ గుడ్ సినిమా చేశాడు. అమీర్ ఖాన్ అద్భుతంగా నటించాడు. ఇవన్నీ ఇది పెద్ద ప్లస్ పాయింట్ అండి. ఇది ఇందాక చెప్పుకున్నట్టు ఏంటంటే ఇది గొప్ప సినిమా ఏం కాదు, ఇది గొప్ప ఉద్దేశంతో వచ్చినటువంటి సినిమా మాత్రమే. అది మనం గుర్తుపెట్టుకుని చూస్తే ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మీరు ఇందాక మనకు అనుకున్నట్టు ఇది ఓటీటీకి వెళ్ళి చూడాలా, థియేటర్కి వెళ్ళి చూడాలా, జనాలు ఫిక్స్ అయ్యారు కాబట్టి మీకు అక్కడ బాక్స్ ఆఫీస్ దగ్గర ఏమీ బజ్ కనపట్ల, వినపట్ల.
సూర్యప్రకాష్ గారు, ఫైనల్ గా ఒక్క క్వశ్చన్. మీరే అన్నారు మూస పద్ధతిలో తీయడం, ఈ ఇన్స్పిరేషన్ గాని డెవలప్మెంట్, పర్సనాలిటీ డెవలప్మెంట్, ఇది అటువంటివి, మానసిక వికలాంగులు ఇలాంటి కథలన్నీ తీసుకున్నప్పుడు కొంత ప్రిడిక్టబిలిటీ ఎక్కువైపోతుంది, అదొక కారణం.
చెప్పండి.
ప్లస్ ఇవి చాలా మూస పద్ధతిలో చెప్తున్నా.
అవును.
మరి అదే ఫార్ములా కమర్షియల్ కి క్రైమ్ కి ఎప్పటికీ వర్తించదంటారు. ఎప్పటికీ సినిమా ప్రపంచాన్ని ఏలేవి కమర్షియల్ ఎలిమెంట్స్ అయినా, క్రైమ్, ఎక్సైట్మెంట్ ఇవేనా, లేకపోతే అవి కూడా ఒక మూస పద్ధతిలో వస్తుంది అనుకుంటున్నారు?
అంటే నిజానికి అక్కడ రెగ్యులర్ కమర్షియల్ సినిమాలు 99% ఒకే పద్ధతిలో ఉంటాయండి. అంటే హీరో ఇంట్రడక్షన్, హీరోయిన్ ఇంట్రడక్షన్, ఆ పాటలు, విలన్ ఇంట్రడక్షన్ ఒకటే ఉంటాయి. కాకపోతే ఇందాక మనకు అడ్రినల్ రష్ ఉంటుంది అందులో, అది వీటిలన్నింటినీ డామినేట్ చేసేస్తుంది. అది ఎప్పుడైతే డామినేట్ చేస్తుందో మిగతా అంతా కూడా మనం అంటే ఏంటి, హీరో వచ్చినప్పుడు విజిల్స్ వేయటంలో మనం చూస్తాం కానీ ఆ ఎంజాయ్మెంట్ లో ఉండిపోతాం కానీ అట్ the same time అది రొటీన్ కథ చెప్తున్నాడా లేకపోతే కనుక ప్రిడిక్టబుల్ గా ఉందని అనుకోండి. ఇక్కడేంటి ఈ సినిమా చూడడానికి ఎందుకు వెళ్తా ఉన్నాం మనం? కథ చూడడానికి వెళ్తాం, ఒక సెన్సిటివిటీని చూడడానికి వెళ్ళినప్పుడు అది ప్రిడిక్టబుల్ గా ఉంటే సమస్య వస్తుంది. అక్కడ ఆ సినిమా ఇప్పుడు కేజీఎఫ్ సినిమా చూడడానికి వెళ్తున్నప్పుడు మనకు తెలుసండి ఇది ప్రిడిక్టబుల్ గానే ఉంటుంది, లేకపోతే ఇంకోటి ఏదో కమర్షియల్ సినిమా చూడడానికి వెళ్తాం అది ప్రిడిక్టబుల్ గా ఉంటుందని మనకు తెలుసు, చూసి ప్రతి ఒక్కరికి తెలుసు ఇదో వస్తాడు రా విలన్ సాగొడతాడు లేకపోతే విలన్ తెచ్చేస్తాడు, ఇవన్నీ తెలుసు. ఇంటర్వెల్ బ్యాంక్ సైతం ప్రతివాడు ఊహిస్తాడు. కాకపోతే వాడు ఏంటంటే ఊహించిన దాన్ని వాడు ఎంజాయ్ చేస్తూ ఉంటాడు దాన్ని, ఆ అడ్రినల్ రష్ ఇక్కడ దొరకదండి. ఎప్పుడైతే దొరకలేదో ఈ ఆర్ట్ సినిమా లాంటి కొద్దిగా ఎలాంటి సినిమాలు ఇన్స్పిరేషన్ ఆర్ట్ సినిమా లాంటి ఇబ్బంది వచ్చేస్తుందండి. ఇది అదండి అంటే. ఇంకోటి ఏంటంటే అన్నిటికన్నా స్లో ప్లేసింగ్ ఉంటుందండి వీటికి. నా పెద్ద సమస్య వీటితోటి. ఈ సినిమాలు ఎందుకు అంత స్లో పేసింగ్ పెడతారు? కావాలంటే మనం ఫీల్ అవ్వటం కోసం స్లో పేసింగ్ పెడతారు. అది పెద్ద ఇబ్బంది అండి ఈ సినిమాలతో, ఈ ఫీల్ గుడ్ సినిమాలతోటి.
ఓకే. అంటే మీరు ఓవరాల్ గా చెప్పాలంటే ఇది మనలో వచ్చిన చేంజ్ అనుకుంటున్నారా, లేకపోతే అంటే స్లో పేసింగ్ అనేది ఇప్పుడే కాదు, మనం పాత సినిమాలు చూసుకుంటే ఫీల్ గుడ్ సినిమాలు చాలా స్లోగా నడుస్తాయి. But at the same time ఇప్పుడు చూసిన వాటిని మన తెలుగు సినిమాల్లో ఫీల్ గుడ్ సినిమాలుగానే చెప్పుకుంటాం.
చాలా వాటికి. ఇప్పుడు మనలో పెరిగింది అనుకుంటున్నారు, మనలో ఆ రష్, ఆ స్పీడ్ నేచర్ మనలో ఉందా, లేకపోతే సినిమాల్లోనే ఇంకా స్లో అయినాయి అనుకుంటున్నారు?
ఏమంటే స్పీడ్ నేచర్ పెరిగింది, అది చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇంత ముందర అనుకోండి, ఏదైనా ఒక విషయం కోసం వెయిట్ చేసేవారు, వాళ్ళు వెంటనే ఫోన్ చేస్తున్నారు విత్ ఇన్ సెకండ్స్ లో, ఏమండి ఫలానా అని చెప్పి వెయిట్ చేయట్లా. అవతల వాడు చెప్పేదాన్ని ఎవడో వెయిట్ చేసేంత ఓపిక ఏదైనా ఒక వస్తువు దొరకలేదు అనుకోండి ఇంట్లో, వెంటనే ఫోన్ చేస్తారు, ఏమంటే ఈ వస్తువు కనపట్లేదు అంటారు. వెతకచ్చు కదా, అంత ఓపిక ఎవరికి లేదు. ఇప్పుడు టప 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 మన రీల్స్ మన పైకి నెట్టడానికి అలవాటు పడిపోయిన వాళ్ళం. అక్కడ రీల్లో కొద్దిగా స్లో ఉందనుకోండి, రీల్ చూడ మళ్ళీ పక్క వెళ్ళిపోవాలి, ఇంకో దాని కింద ఇంకోటి వచ్చేస్తుంది. సినిమా కూడా అంతే, ఆ మైండ్ సెట్ కి అలవాటు పడిపోయినప్పుడు మీరు స్లోగా డెడ్ స్లోగా చూపెడతానంటే ఎప్పుడు అవుతుందిరా ఈ సినిమా ఫీల్. ఎందుకంటే మన మైండ్ సెట్ దానికి అలవాటు పడిపోయింది, మారిందండి, ఏం చేయలేమండి. అది నాగయ్య గారి టైం వేరు, చిరంజీవి గారి టైం వేరు. నాగయ్య గారి టైం నుంచి ఎన్టీఆర్ గారి టైంకి వచ్చేటప్పుడు కొంత మారింది. చిరంజీవి గారి టైం నుంచి అక్క ఎన్టీఆర్ టైం నుంచి చిరంజీవి గారి టైంకి వచ్చేప్పటికి చిరంజీవి గారు డ్యాన్స్ భలే చేసేవారు, స్పీడ్ గా చేస్తున్నారు అన్నారు. తర్వాత అల్లు అర్జున్ అద్భుతంగా డ్యాన్స్ చేస్తున్నారు అంటున్నారు. అంటే స్పీడ్ ఎప్పటికప్పుడు మారుతూ వచ్చేస్తుందండి, ఏం చేయలేము. అది కాలంతో పాటు వచ్చే మార్పు, అది సినిమాల్లోనే ఉంది.
వన్ ఫైనల్ క్వశ్చన్ దీంతో ముగిద్దాం సూర్యప్రకాష్ గారు. ఎవరైనా భవిష్యత్తులో ప్రయోగాత్మక సినిమాలు చేయాలనుకుంటే, taare zameen par కావచ్చు, ఇంకా చాలా చాలా సినిమాలు కానీ, ఈ sitaare zameen par సినిమా నుంచి ఎటువంటి లెసన్స్ నేర్చుకోవచ్చు కొత్తగా ప్రయోగం చేయాలంటే ఎలా?
అంటే అది మనం అది క్లారిటీగా అమీర్ ఖాన్ చేశాడు కాబట్టి ఇంకా కొద్ది గొప్ప ఇలాగైనా మనం డిస్కషన్ పెట్టుకుంటున్నాం, డిబేట్ పెట్టుకుంటున్నాం, మాట్లాడుకుంటున్నాం, సినిమా గురించి రివ్యూలు అయినా వచ్చాయి. అదే మనం మామూలు వాళ్ళు చేస్తే ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, దాంట్లో కమర్షియల్ ఎలిమెంట్స్ ఎంతో కొంత ఉండాలి. రెండోది ఏంటంటే కమర్షియల్ ఎలిమెంట్లు అన్నిటికన్నా కూడా ఆ జనాలు రీచ్ అవ్వడానికి ఏంటనేది ఆ సినిమాలో ఉండేలా చూసుకోవాల్సిన అవసరం ఉందండి. అది ఓటీటీకా థియేటర్కా, థియేటర్కి పోతే కనుక థియేటర్కి జనాలు లాక్కొచ్చే ఎలిమెంట్ ఏముంది ఈ సినిమాకి అనేది కనుక చూసుకోకపోతే జనాలు థియేటర్కి రావట్లేదంటే రారు కూడా. అది మీరు ఖచ్చితంగా పెట్టుకోవాలి. అదే లెసన్ అండి ఈ సినిమాతో తెలుసుకోవాల్సిన లెసన్ ఏంటంటే, బాక్స్ ఆఫీస్ దగ్గర వర్కౌట్ అవడం వేరు, మనకి ఇష్టం వచ్చిన సినిమా తీసుకోవడం వేరు, రెండు వేరు వేరు. బాక్స్ ఆఫీస్ దగ్గర వర్కౌట్ కావాలంటే బాక్స్ ఆఫీస్ రూల్స్, నేను మీతో మాట్లాడాలంటే మీ రూల్స్ తగినట్లు ఉండాలి అంతే, వేరే దారి లేదు, అంతే, ఆప్షన్ లేదు.
ఓకే, thank you Suryaprakash గారు. ఓవరాల్ గా గొప్ప ఉద్దేశంతో సినిమా తీసిన బాక్స్ ఆఫీస్ లెక్కల్లో మాత్రం వెనుకబడింది. అంటే ప్రయోగాలు చేయాలనుకుంటే ఓకే, దాని నుంచి ఒక కమర్షియల్ బెనిఫిట్ ఎక్స్పెక్ట్ చేస్తే మాత్రం ఇటువంటి సినిమాలు సక్సెస్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ.
అదండి, ఖర్చు చాలా తక్కువ అండి.
So thank you so much Suryaprakash గారు, ఈ సినిమా గురించి చాలా ఇన్ఫర్మేటివ్ డీటెయిల్స్ ఇచ్చినందుకు. ఇంతటితో చర్చ ముగిద్దాం.
Thank you అండి, thank you madam.